ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు స్వాగతం. ఆ వెంకటేశ్వరుణ్ణి మనము ఎలాగ ప్రార్థించాలి భక్తి శ్రద్ధలతో, అలాగే మనకు ముడుపులు కట్టినప్పుడు ఆ స్వామివారిని ఎలా వేడుకోవాలి, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి విధానాలను మనము హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం కదా. ఇక ఇందులో చెప్పబడిన విషయాలను గ్రహించి ఆ దేవుణ్ణి నమ్మకంతో సేవించటమే మిగిలింది. అయితే ఎంత చేసినా మన కష్టాలు తీరటం లేదు అనుకున్న పరిస్థితుల్లో ఆ స్వామిని ఎలాగ ఇంకొంచెం ఎక్కువగా వేడుకోవాలి అనే విషయాన్ని గురించి ఇవాళ వారిని అడిగి తెలుసుకునే కంటే ముందుగా వీడియోని చూస్తూనే లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మా.
నమస్తే.
ఎంతో తీరని కష్టాలు, అసలు ఒక్కొక్కసారి ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అని ఆయన్ని ఎంత సేవించుదాము, భక్తితో వేడుకుందాము, పూజ చేయడం కంటే అసలు ముందు చూస్తూ ఒక్కోసారి అలాగ విసిగిపోయి చూస్తూ కూర్చుండిపోవాలనిపిస్తుంది. ఇంకా ఒక నామం కానీ ఏం చేయాలనిపించదు,
అంటే ఏం చెయ్యాలనిపించదు, ఏమీ చేయాలనిపించదు, అసలు హెల్ప్లెస్ కండిషన్ వచ్చేస్తుంది
కండిషన్లో ఉంటుంది, మనసు ఏకాగ్రత చేయలేము, ఏమీ చేయలేము. సో ఇలాంటి పరిస్థితుల్ని అధిగమించాలి అంటే మనం చేయవలసింది ఏదైనా ఉందంటారా?
తప్పకుండా. ఎందుకంటే ఒక్కోసారి మనకి చేయడానికి కూడా ఏమీ అనిపించదు, ఏమీ తెలియదు, అసలు మనకే ఎందుకు వస్తున్నాయి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ అని ఒక రకమైన నిర్వేదంలో పడి మొత్తం విడిచిపెట్టేస్తాం. అసలు ఆస్తిక భావన కూడా తగ్గిపోతుంది.
అన్యాయంగా ఉండే వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా, నేను అన్నీ చేస్తున్నాను అయినా నాకేంటి పరిస్థితి అనిపిస్తుంది.
బాగానే ఉన్నారు, అయినా నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం తప్పు చేశాను అన్న ఫీలింగ్ వచ్చి అసలు మనకి దీపారాధన మీద కూడా మనస్సు వెళ్ళని రోజులు వస్తాయి, కొన్ని ఉంటాయి ఉంటాయి. అటువంటి కష్టమైనటువంటి రోజులు వచ్చినప్పుడు ఒకవేళ మీరు గనక స్వామి భక్తులైతే ఇప్పుడు నేను చెప్పే విధంగా ఒకసారి ప్రయత్నించి చూడండి, అప్పుడు మీకే ఫలితాలు అర్థమవుతాయి. ఆ దేవదేవుడే స్వయంగా సంకల్పించినట్టుగా నా చేత పలికిస్తున్నటువంటి ఈ అద్భుతమైన విశేషాలతో కూడిన కార్యక్రమానికి ఆస్తిక మహాశయులకు అందరికీ కూడా స్వాగతం. తర్వాత వెంకటాద్రి సమంస్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఇదైతే అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళకి, అనుభవం అయిన వాళ్ళకి, భక్తులకి అందరికీ ఇది ఈ శ్లోకం నిజమై పలకరిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడాను.
ఇటువంటి భరించలేని కష్టాలు వచ్చినప్పుడు ఈసారి మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పద్దు పుస్తకం తీసుకోండి. మామూలుగా మనం ఏవో చిన్న చిన్న విషయాలు మెడిసిన్స్ అవి లిస్టులు రాసుకునే ఒక చిన్న బుక్ ఉంటుంది కదా, అలాంటిది తీసుకోండి.
రాస్తూ ఉంటాం కదా. అవును,
గోవిందనామాన్ని లిఖించండి. దాని మీద గోవిందా అని కాదండి, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అన్నది ముందు రాసుకోండి. రాసుకుని అక్కడి నుంచి ఓం నమో వెంకటేశాయ కంటిన్యూస్గా రాసుకోండి. ప్రతిరోజు ఒక సమయం, ఒక టైం అనేది పెట్టుకుని రాసుకోండి. ఈ రంగు పెన్నతో రాయండి, ఈ పుస్తకం ఏం లేదండి.
వీలున్న సమయం
అంటే ఒకే లైన్లో రావడానికి నేను ఒక చిన్న పద్దు పుస్తకం చెప్పాను.
అంతే,
లేదు మీ ఇంట్లో పద్దు పుస్తకం నోట్స్లో రాసుకోండి, నష్టమే ఉంది. ఇప్పుడు ఇదివరకు చిన్నప్పుడు మనం ఎక్కాలు రాసుకునేవాళ్ళం కామా. ఆ ఎక్కాలు రాసుకునేటప్పుడు దేనికోసం రాసుకునేవాళ్ళం? గుర్తుండడానికి.
గుర్తుండడానికి.
మర్చిపోయినటువంటి మన తోడుని మనం గుర్తు చేసుకోవడానికి చేసే ప్రయత్నం ఇది. ఎందుకంటే కరెక్ట్గా పోల్చాలంటే నేను ఎప్పుడు మొహం మీద గుద్దినట్టు నిజం మాట్లాడతాను కాబట్టి ఎవరికి నచ్చదు, బట్ I don't care. సాధారణంగా ఇష్టపడిన అమ్మాయి పేరునో అబ్బాయి పేరునో వందల కొద్దీ సార్లు రాసి గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు కదా, అంతకంటే ఇది చాలా ఉపయోగపడుతుంది. అదెందుకు ఇస్తారు? మన ఆ వ్యక్తి ప్రేమని, ఆ అమ్మాయి ప్రేమని సదరు పర్సన్కి తెలియజేయడానికి, వ్యక్తపరచడానికి. పూర్వం కాదు, ఇప్పుడు కూడా చేస్తున్నారు అలాంటి పనులు. ఉంటాడో ఉండడో తెలియని పార్ట్నర్కే అంత విలువ ఇచ్చినప్పుడు, ఇంకా పెళ్లి పెటాకులు లేకుండానే అంత నమ్మకం ఏర్పడిపోయినప్పుడు, మనసులో అంత ఫిక్స్ అయిపోయినప్పుడు, లవ్ is blind అన్నారు. అందుకే అటువంటి లవ్ని మీరు దేవుడి మీదకి మళ్ళించండి. మనస్ఫూర్తిగా స్వామి విగ్రహాన్ని మనసులో భావన చేసుకొని, ఇలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, వాడే వెంకటేశ్వరుడు, ఇలాగే ఉంటాడు అని అనుకుంటూ మీరు భావన చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ రాయండి. రోజుకి ఎన్ని వీలైతే అన్ని రాయండి. మీరు అలాంటి నిశ్చల భక్తితో నాలుగు సార్లే రాయగలిగారు, నాలుగు సార్లే రాయండి. ఆయన నలభై సార్లు కోరుకోడు, దానివల్ల మీ ప్రేమను అంచనా వేయడు. కానీ ఇది ఎందుకు అని అంటే చెదిరిపోతున్న మనస్సుని ఏకాగ్రం చేయటానికి. అందరూ ధ్యానాలు చేయలేరు, అందరూ మెడిటేషన్లు చేయలేరు, అందరూ జపాలు చేయలేరు, అందరూ మనస్సుని ఏకాగ్రం చేయలేరు. దానికి ధ్యాన ప్రక్రియలు అందరికీ రావు, అంతే కదా. అటువంటి వాళ్ళు ఎందుకు రాస్తాము? ఎప్పుడైనాను కాపీ ఎందుకు రాస్తాము? అది మైండ్లో ఫిక్స్ అయిపోవడానికి, అంతే కదా. పిల్లల చేత కాపీ ఎందుకు రాయిస్తాము? ఆ రైటింగ్ అలాగే వచ్చి మైండ్లో ఫిక్స్ అయిపోవడానికి అలాగా రాయిస్తాం. చేతిరాత బాగుండడానికే అంత కష్టపడతామే, తలరాత మార్చే భగవంతుడి గురించి నాలుగు లైన్లు రాయడానికి ఏం పోయింది? రాసి మొత్తం అలా రాసుకుంటూ మీరు ఒక వారం శనివారం మొదలుపెట్టండి పూజానంతరం, మళ్ళీ శనివారం వచ్చేటప్పటికి మీ కష్టానికి ఒక ప్రతిఫలము, మీ కష్టానికి ఒక ఫలితము, మీ కష్టానికి ఒక ప్రయోజనము, మీ కష్టానికి ఒక మార్గము కంపల్సరీగా దొరికి తీరుతాయి. ఆ తర్వాత ఆ పుస్తకం ఏం చెయ్యాలి అని మీకు అనిపిస్తుంది. మీకు వీలున్నప్పుడల్లా రాసుకోండి.
మొత్తం అంతా పూర్తయిన తర్వాత ఆ పుస్తకానికి చక్కగా ఒక రెండు తులసి దళాలతో ఒక నమస్కారం చేసుకొని ఒక పూజ చేసుకొని, పూజ అంటే ఏమీ కాదండి, రెండు తులసి దళాలు వేసి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుని తీసుకెళ్ళి చక్కగా వెంకటేశ్వర స్వామి హుండీలో గుడిలో వేసేయండి, అయిపోయింది. ఎందుకంటే ఆయన నామాన్ని ఆయనకే సమర్పణ చేయండి. మనసులో మీకు ముద్ర పడిపోతుంది అప్పటికి, అందులో సమర్పణ చేసేయండి. ఆయన పేరుని ఎన్నిసార్లు రాయగలిగితే అన్నిసార్లు రాయండి. నామలిఖిత యజ్ఞము అంటారు దీన్ని. కొంతమంది నచ్చిన దేవుళ్ళ పేర్లు ప్రింట్ కొట్టి మరీ అమ్ముతున్నారు ఇప్పుడు రాసుకోవడానికి. అవి ఏమొద్దు, అవసరమే లేదు. ఒక మామూలు నోట్స్లోనో పద్దు పుస్తకంలోనో రాసుకోండి. ఈ వారం శనివారం నుంచి వచ్చే శనివారం దాకా మీరు ఏమి రాస్తారో పవిత్రులై మనస్సు శరీరము బాహ్య అభ్యంతర శుచితో రాయండి. అన్ని సమస్యలు ఆయనే తీరుస్తాడు. ఎందుకు అని అంటే అదంతే, అది ఆయన మన కోసమే ఉన్నాడు, మనల్ని నడిపిస్తాడు, తీరుస్తాడు. నమ్మి చెయ్యండి, నమ్మి చెడిన వారు లేరు. ఇందాక నువ్వు అన్నట్టు నమ్మితేనే ఉంటుంది విషయం ఏదైనా. ఆ విశ్వాసానికి అవధులు లేవు. ఎందుకంటే అది ఎటువంటి మంత్రము అంటే అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. కనుక మనం ప్రత్యేకంగా ఏ మంత్రాన్ని చేసుకోనవసరం లేదు. ఒకే మంత్రం, అన్ని మంత్రాలు అందులోనే ఉన్నాయి అని నమ్మి చేయండి. నమ్మి చేస్తే దాని ఫలితం వేరేగా ఉంటుంది. ఈ పాట నోటిలోంచి రాగానే గాఢంగా నిద్రపోతూ దిక్కులు చూస్తూ నిద్రపోతూ ఉన్న సిజ్జు కూడా లేచి వచ్చేసింది. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క విషయాన్ని సృష్టిలో కదిలించేది భగవంతుడే కాబట్టి మన బండబారుడుతనాన్ని, మన తాలూకా అవిశ్వాసాన్ని కూడా కదిలించే పద్ధతి ఆ స్వామిలో ఉంది. కనుక తప్పకుండా చేయండి, శుభ ఫలితాన్ని అయితే పొందండి తప్పకుండా. ఓం నమో వెంకటేశాయ.
ఇదండి ఇవాల్టి మన వెంకటేశ్వర స్వామి వారి వీడియో. అంటే మనకి అసలు కష్టాలు తీరట్లేదు అనే సంకట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ చిన్న పనిని చేసి ఆ స్వామివారికి మన కష్టాన్ని విన్నవించుకొని తద్వారా ఆయన కరుణని పొందుదాం. ఇక మరొక ఆ స్వామివారి అద్భుత సేవతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే.
ఓం నమో వెంకటేశాయ.